వినడానికి ఇదేదో సినిమా డైలాగ్ లాగా అనిపించినా రాజమౌళి మనసులో మాట మాత్రం ఇదే. ఇదే విషయాన్ని నేరుగా చెప్పకపోయినా అల్లు అరవింద్తో తనకు చాలా గొడవలు ఉన్నాయని ఓ ఇంటర్వ్యూ సందర్భంగా కామెంట్ చేశాడు ఈ టాలెంటెడ్ దర్శకుడు. ఈ ఇద్దరి మధ్య గొడవకు అసలు కారణం అల్లు అరవింద్ నిర్మాతగా రూపొందించిన magadheera సినిమా అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఎవరిపైనా అంతగా అయిష్టం పెంచుకొని రాజమౌళిని అల్లు అరవింద్ ఎందుకు అంతగా నొప్పించాడనే దానిపై ఇండస్ట్రీ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అప్పట్లో ఎవరు ఊహించని విధంగా 32 కోట్ల బడ్జెట్తో magadheera సినిమా రూపొందించేందుకు ముందుకు వచ్చిన అల్లు అరవింద్ మొదట రాజమౌళిపై బాగా నమ్మకం ఉంచాడట. అయితే కొన్ని సీన్ల కోసం మరీ ఇంత ఖర్చు చేయాలా అని షూటింగ్ సమయంలో రాజమౌళితో అన్నాడట మెగా ప్రొడ్యూసర్. కావాలంటే తన రెమ్యునరేషన్ తగ్గించండి, కానీ సినిమా మేకింగ్లో మాత్రం రాజీ పడనని జక్కన్న అప్పుడే అల్లు అరవింద్కు తేల్చి చెప్పాడట. ఆ తర్వాత సినిమా రిలీజ్ అవ్వడం, 70 కోట్ల వరకు వసూలు చేయడంతో అంతా సర్దుకుందని చాలామంది అనుకున్నారు. కానీ ఈ సినిమాకి ఇస్తానన్న రెమ్యునరేషన్లో కోత పెట్టడంతో పాటు ఈ సినిమా సక్సెస్లో తన పాత్ర పెద్దగా లేదని అల్లు అరవింద్ రాజమౌళికి సన్నిహితంగా ఉండే ఒకరిద్దరి దగ్గర అన్నారట. ఇదే విషయాన్ని ఆయన నేరుగా అల్లు అరవింద్ దగ్గర ప్రస్తావించగా ఇండస్ట్రీలో ఇలాంటివి కామన్ అని ఆయన అన్నారట. అయితే ఈ వ్యాఖ్యలను చాలా సీరియస్గా తీసుకున్న రాజమౌళి సినిమా 100 రోజుల వేడుకలకు తాను రానని నిర్మోహమాటంగా చెప్పేశారట. అలా రాజమౌళి అల్లు అరవింద్ మధ్య పెరిగిన గ్యాప్ చివరకు మెగా ఫ్యామిలీ రాజమౌళి మధ్య దూరాన్ని పెంచేసిందని చాలామంది అంటుంటారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.